Hi friends, welcome to our YouTube channel NDS. ఈరోజు నుంచి మన యూట్యూబ్ ఛానల్లో Free dance classes అనేవి నిర్వహించబడతాయి. మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి డ్యాన్స్. అసలు డ్యాన్స్ అంటే ఏంటి? డ్యాన్స్లో ముఖ్యంగా మూడు టాపిక్స్ ఉంటాయి. ఒకటి మూమెంట్, రెండు వచ్చేసి రిథమ్, మూడు వచ్చేసి ఎక్స్ప్రెషన్స్. ఓకేనా? మూమెంట్లో వచ్చేసి మనం వేసే స్టెప్స్, ఒక డ్యాన్స్ స్టెప్స్ ఉంటాయి కదా, ఎన్ని స్టెప్స్ వేయాలి, ఎట్లా వేయాలి, ఎన్ని కౌంట్స్గా మూమెంట్ అనేది కంప్లీట్ చేయాలి, ఇది. సెకండ్ వచ్చేసి రిథమ్. ఈ రిథమ్ వచ్చేసి ఆ స్టెప్ని ఆ సాంగ్ తగ్గ, ఆ సాంగ్ ఉన్న బేస్ ఉంది చూసారా, ఆ బేస్ తగ్గ వేస్తున్నామా లేదా, స్టైల్గా, నార్మల్గా వేసేటట్టు కాకుండా ఒక స్టైల్గా ఇట్లా వేస్తున్నామా లేదా, ఇది దీనికి సంబంధించిన టాపిక్ వచ్చేసి రిథమ్. నెక్స్ట్ థర్డ్ టాపిక్ వచ్చేసి ఎక్స్ప్రెషన్స్. ఈ ఎక్స్ప్రెషన్స్ అనేవి మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, ఆ సాంగ్ తగ్గట్టుగా మనం ఎక్స్ప్రెషన్స్ పెట్టగలుగుతున్నామా లేదా, నవ్వుతూ చేయడమా, కొంచెం సాడ్ సాంగ్ అయితే సాడ్ ఫీల్ అవుతూ చేస్తున్నామా, ఇటువంటివి ఈ మూడు కలిపితే డ్యాన్స్. ఈ మూడు టాపిక్సే. డ్యాన్స్ అంటే మనం ఏదో ఎన్ని ఉంటాయో ఏం చేస్తాడు ఇటువంటి మొత్తం అవసరం లేదు. ఈ మూడు కలుపుకొని మనం డ్యాన్స్ చేయగలిగితే అందరికీ ఈజీగా అర్థమైపోయింది, అందరు ఈజీగా నేర్చుకోగలరు. ఓకేనా? ఇప్పుడు కొంతమంది ఉంటారు, మనకి ఎందుకు వచ్చిన గొడవరా బాబు, డ్యాన్స్ మనకి ఎందుకురా బాబు, ఈ తలనొప్పి మనకి ఎందుకు అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం చెప్తున్నాను, డ్యాన్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓకేనా? డ్యాన్స్ అనేది ఒక బెస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ వచ్చేసి దీనివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాడీ స్ట్రెంత్ పెరిగింది, ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఓకేనా? దీంతో పాటు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వగలం. అది ఇటువంటి ఉపయోగాలు ఈ డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల ఉంటాయి. ఊరిక ఏం కాదు. దీంట్లో మెయిన్ వీళ్ళే నేర్చుకోవాలి, వాడు బాగా వేస్తాడు, వాళ్ళు చిన్న పిల్లలే, వీళ్ళు పెద్ద పిల్లలే, ఇట్లా కాదు. డ్యాన్స్ అనేది అది ఎవరైనా నేర్చుకోవచ్చు, చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ దాకా. అది మెయిన్గా మనం ఆ షై ఫీలింగ్ అనేది తీయగలిగితే డ్యాన్స్ ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు చాలా విషయాలు ఉన్నాయి, సంగీత్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పెళ్ళిలో, ప్రతి పెళ్ళిలో సంగీతం అనేది కామన్ అయిపోయింది. ఈ కామన్ సంగీత్ అంటే వాళ్ళందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వటం. మనం ఆడియన్స్గా కూర్చున్నాం అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మరీ డ్యాన్స్ వేయమంటాం.
ఇట్లాంటప్పుడు కూడా మనం కొంతమంది వచ్చిన వాళ్ళు వేస్తారు, రాని వాళ్ళు ఏంటంటే మా వల్ల కాదు అని చెప్పి వచ్చేస్తుంటారు. జస్ట్ పర్ డైలీ లైఫ్లో ఒక్క 10 to 20 minutes చేయగలిగితే మనకి ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ వచ్చింది, ప్లస్ బాడీ ఫిట్గా ఉండిద్ది, మనం కొంచెం హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా బాగా ట్రెండ్ అయ్యింది రీల్స్. ఒక్కసారి మనం రీల్స్ ఓపెన్ చేస్తే చిన్న లేదు పెద్ద లేదు, అందరూ డ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తూ రీల్స్ వదులుతూ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అది మెయిన్ టాపిక్ ఏంటంటే మీరు అందరూ చేయాలని కాదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియోస్. ఎవరికైనా డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంది, నాకేంటంటే టైమింగ్ కుదరట్లేదు, నా టైమింగ్స్ డ్యాన్స్ క్లాస్ అవైలబుల్గా ఉండట్లేదు, ఇట్లా అనుకునే వాళ్ళకి ఒకళ్ళకి అమౌంట్ ఎఫర్ట్ అనేది పెట్టనే లేదు. కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. ఇటువంటి వాళ్ళ కోసం ఈ ఫ్రీ డ్యాన్స్ క్లాస్ అనేవి నిర్వహించబడుతుంది. అందరూ ఈ వీటిని చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చలేదని ఏదైనా ఉంటే కామెంట్లో పెట్టండి, ఇట్లా కాదు ఇట్లా చేయండి ఇట్లా చేయండి. నేను చెప్పిన నా కన్వర్జేషన్ మీకు నచ్చలేకపోతే దానికి సంబంధించి కొంచెం కామెంట్లో పెట్టేసి నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.